KVN Acharya, retired principal, Sarvel. Subscribe Acharya Sri Sukti channel. శుభం భూయాత్. ద్వాత్రింశత్ గణపతి ధ్యాన శ్లోకంలో రెండవది శ్రీ తరుణ గణపతి ధ్యాన శ్లోకం. పాశాంకుశాపూపకపిత్తజంబూస్వదంతశాలీక్షుమపి స్వహస్తైః ధత్తే సదాయస్తరుణారుణాభః పాయాత్ స యుష్మాంస్తరుణో గణేశః. పాశము, అంకుశము, లడ్డు, ఎలక్కాయ, నేరెడు, దంతము, వరికంకి, చెరకు మొదలైన 8 హస్తములయందు కలవాడు, తరుణ సూర్యుని వంటి కాంతితో సమానమైన కాంతి కలవాడు అయిన ఆ తరుణ గణపతి మనలను పాయాత్ అంటే రక్షించుగాక, ఎల్లప్పుడూ ఆ తరుణ గణపతి మనల్ని రక్షించుగాక అని ఈ ధ్యాన శ్లోకం యొక్క భావం. శ్లోకం మరొక్కసారి. పాశాంకుశాపూపకపిత్తజంబూస్వదంతశాలీక్షుమపి స్వహస్తైః ధత్తే సదాయస్తరుణారుణాభః పాయాత్ స యుష్మాంస్తరుణో గణేశః. శుభం భూయాత్. సబ్స్క్రైబ్ ఆచార్య శ్రీ సూక్తి ఛానల్. స్వస్తి.